ఎంతగానో ఇష్టమైన షాపు అభయాంజనేయ కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఏం చేస్తున్నారు?
సర్దుకున్నాం.
సర్దుతున్నాం. మీరు ఓకే, మీరు కొంచెం పక్క జరగండి. అసలు మీరేంటి, మూటలు ఏంటి, మీరేంటి పైకి ఎక్కారేంటి చీరల మీదకి?
ఇప్పుడు ఆఫర్ వీడియో రిలీజ్ చేద్దామని ఇవన్నీ ఆఫర్ కోసం.
ఇప్పుడు నేను వీడియోకి రాలేదు, ఫిక్స్ అయ్యారా?
కానీ మేము వీడియో ఇస్తాం కంపల్సరీ.
అస్సలు షెడ్యూల్ లేదు.
లేదు, మా మా కస్టమర్లు చాలా మంది అడుగుతున్నారు.
ఆఫరా? గట్టిగా ఇస్తారా?
గట్టిగా ఇస్తాం, బాగా
గట్టిగా, మామూలుగా ఉండకూడదు మరి.
అల్లాడిస్తాం.
ఓకే, మరి ఇవన్నీ పెట్టాలని డిసైడ్ అయ్యారా?
ఇదిగోండి ఇలా ఇవన్నీ ఐటమ్స్ అన్నీ ఇగో ఇవన్నీ అవే.
వచ్చిన టైం చాలా బాగుంది మన కస్టమర్లకి.
ఇవే కాదు, ఇవి కూడా ఇంకా చాలా ఉన్నాయి.
ఇవి కూడానా? చాలా చాలా ఉన్నాయి అసలు. మీరు ఇంత పైకి వచ్చేసారు కదా కుప్పల మీద కూర్చొని.
ఇదిగోండి ఇవన్నీ అవే.
ఓకే ఓకే
ఇగోండి ఇంకా చాలా ఉన్నాయి. ఇవే కాదు, ఇవన్నీ బెనిఫిట్ ఆఫర్సే.
ఓకే. నేనేదో క్యాజువల్గా వచ్చాను పలకరించి వెళ్దామని చెప్పేసేసి. ఇక్కడ యాక్చువల్లీ వైఫై ఉంటుందండి, ఎడిటింగ్ చేసుకుందామని వస్తే ఈ మూటల మీద కూర్చున్నారని పలకరిస్తే ఇప్పుడు మనకి వీడియో ఆఫర్ ఉందని చెప్పేశారు.
ఇదిగోండి,
గట్టిగా ఇస్తానని చెప్పేసేసారు. పట్టు చీరలు
మామూలు గట్టిగా కాదు, వీడియోనే ప్రైస్ చెప్తాను.
ప్రైజ్ వీడియోలోనా?
అన్నీ డిఫరెంటే.
మీరు రెడీ మరి వీడియోకి?
ఛాన్స్ ప్రైజెస్.
రెడీ మేడం. ఇంకా బ్రదర్ అంతా చెప్పిన తర్వాత నేనేదో సర్దుకుంటున్నాను, ఆయన వీడియో అన్నాడు వీడియో అన్నాడు కాబట్టి వీడియోనే ఇద్దాం.
మరి మీరు ఏదో సర్దుతున్నారు, నిజంగా అంటున్నారు. వీడియో ఇద్దాము.
స్పెషల్ ఆఫర్ తో ఈ రోజు వీడియో ఉంటుంది. దసరా ధమాకా సేల్ లో స్పెషల్.
మరి ఇంత అన్ఎక్స్ అన్ఎక్స్పెక్టెడ్గా మనం ప్లాన్, మీరు మాకు చెప్పారు, మేము ఒప్పుకున్నందుకు ఆఫర్ మాత్రం ప్రైజ్ మీరు రివీల్ చేశాక నాకు ఏదైనా అటు ఇటు నచ్చకపోతే మార్చేయాలి.
ఓకే మేడం, మారుద్దాం.
ఇది first promise.
Thank you.
Okay, promise promise చేసేసారు.
Clarity
గట్టిగా అడుగుతాం మరి నేను.
అడగండి, ఇచ్చేద్దాం.
సరే పదండి అయితే వీడియోలోకి వెళ్దాం. యాక్షన్ స్టార్ట్ చేసేసా.
ఇదిగోండి, నేను లైన్లోకి వచ్చేసాను.
స్టార్ట్. మీరు రెడీయా? లైన్లోకి వచ్చేసారా? ఓకే.
ఇదిగోండి బెనారస్,
అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి మంచి మంచి గట్టి ఆఫర్ అండి. ఏ సేల్ లేదు, ఏ పేరు పెట్టట్లేదు, గట్టి ఆఫరు ఏదో ఇవ్వబోతున్నారు మనకి. పళ్ళు బ్లౌజ్ అన్ని అవైలబిలిటీలో ఉంటాయి.
ఇదిగోండి పళ్ళు, రన్నింగ్ శారీ, బ్లౌజ్. ఇవేంటంటే స్మాల్ డ్యామేజ్ కూడా వచ్చిందని తీసుకోండి. నైంటీ ఫైవ్ పర్సెంట్ డ్యామేజ్ రాదు, కానీ డ్యామేజ్ కూడా వచ్చిందని తీసుకోండి.
ఓకే.
ఇవన్నీ మనం ఫోర్ డబల్ నైన్కి, త్రీ డబల్ నైన్కి రకరకాలు ఇచ్చిన సేల్ ఐటమ్స్ని
Four double nine three double nine అయితే పెట్టామన్నమాట.
త్రీ డబల్ నైన్ ఇచ్చాం.
సో ఇంతకీ ఆఫర్ అన్నాము, హడావిడిగా వచ్చేసాము. షాప్ అడ్రస్ డీటెయిల్స్ ఇవేం చెప్పలేదండి. పాత వాళ్ళు మొత్తానికి ఎంతమంది అండి మన కస్టమర్ మన సబ్స్క్రైబర్స్లో సగం పైన అభయాంజనేయాని ఫాలో అయ్యే వాళ్ళే అనమాట. అందరికీ తెలుసు, కానీ ఎవరో ఒకరు ఒకరొకరు కొత్త వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ కోసం అనమాట.
కొత్త వాళ్ళు ఉంటారు కాబట్టి
గుంటూరు వైష్ణవి, మీరు చెప్పండి.
మా షాప్ పేరు వచ్చేసరికి అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. Vaishnavi market, shop number nine A, గుంటూరులో షాప్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనం ఆఫర్లోకి వెళ్ళిపోదాం.
ఓకే, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం. వన్ సెకండ్ కూడా లేట్ వద్దు. నావీ బ్లూ అండ్ మనకి మెజెంటా కలర్ కాంబినేషన్. ఇంకా కలర్స్ కలర్స్ డిజైన్స్ డిజైన్స్ తీసుకురావాలి మీరు. సో గట్టిగా ప్రైజా?
ముందు ప్రైస్ కూడా చెప్పేద్దాం మేడం, ఎందుకంటే ఆఫర్ అన్నాం కాబట్టి.
Okay okay okay. Minimum ten saris చూస్తామండి. టెన్ సారీస్ మన లక్కీ నెంబర్ నైన్ కదా. నైన్ సారీస్ చూసాక మీరు ఆఫర్ చెప్పండి.
నైన్ దాటిన తర్వాత
నేను అడగటానికి బాగా మస్తుగా ప్లాన్ అయ్యే ప్లాన్ గట్టిగా పెట్టుకున్నాలేండి. ఏమన్నా ఇస్తానని ప్రామిస్ చేశారు, తీసుకుంటాం.
గ్యారంటీ ఇస్తా.
బ్యూటిఫుల్ గ్రీన్
ఒక్క మాట అన్నాము అంటే అదేంటి క్లారిటీగా ఉంటాం.
Beautiful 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 washable, అస్సలు మిస్ చేసుకోవద్దండి. సారీస్ అయితే చాలా బాగున్నాయి.
సేమ్ శారీ
అండ్ సేమ్ రెండు రావచ్చు, మూడు రావచ్చు, నాలుగు రావచ్చు, ఐదు రావచ్చు అనమాట. ఇదంతా కూడా మీకు ఏంటంటే ఆఫర్ ఐటమ్ కాబట్టి గట్టిగానే ఉంటుంది వీడియో అనేది, అస్సలు మిస్ చేసుకోవద్దండి.
ఎన్నైనా ఉండొచ్చు.
Maroon red, navy blue, emerald green and మంచి snuff shade and one more beautiful మనకి వచ్చేసరికి గులాం పింక్ అనమాట. Super super super. మీరు ఆఫర్ అని చెప్పేసి వెనక్కి కూర్చుండే ఎలా రండి, మీరు కూడా
బ్లాక్
ఆఫర్ కదా అందుకనే వెనక్కి కూర్చొని ఉన్నాను ఐటమ్ ఇవ్వటానికి మీకోసం.
అందిస్తున్నారా? ఇక్కడికి వచ్చి మీరు మీరు కూడా గబగబా వేసేయండి.
ఇదిగోండి,
సో బ్యూటిఫుల్ మనకి హనీ అండ్ మెరూన్ కలర్ అనమాట. వస్తున్నారా లేదా ఇంతకీ?
ఇదిగోండి వస్తున్నాను మీకోసం, అందుకే వస్తున్నాను. డిఫరెంట్ ఐటమ్స్ అన్ని తీసుకున్నాను.
ఓకే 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 మరి. సో బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి Lux green and రత్నావళి shade and sky blue with మనకి పింక్ కలర్ అనమాట. So one more one more orange colour and మనకి వచ్చేసరికి వైట్ అండ్ మనకి అంటే మల్టీ కలర్ బార్డరు షూర్ అండి.
ఇది చూడండి ఐటము డిజైన్స్ ఒకసారి చూడండి.
సో బ్యూటిఫుల్ కలర్ అండ్ మనకి వచ్చేసరికి మంగళగిరి కాటన్ అయితే వచ్చిందనమాట. ఇది చూడండి, ఆరెంజ్ అండ్ గ్రీన్ కలరు,
చిన్న చితక డ్యామేజ్ కూడా వస్తుందనే తీసుకోండి.
ఆరెంజ్ కలంకారీ పెద్ద బార్డరు.
చూడండి
సో మనకి ప్లెయిన్స్ కూడా చా ప్లెయిన్స్ ఓపెన్ చేద్దాం అనుకున్నా, ఎందుకంటే ఇక్కడ మనకు ఒక ఫైవ్ సిక్స్ శారీస్ పడ్డాయి.
మంగళగిరి కాటన్
లక్కీగా ప్లెయిన్ ఒకటి ఓపెన్ చేస్తున్నాం. ఆరెంజ్ గ్రీన్ బ్లౌజ్ ఉందండి దీనికి, చీరా జాకెట్ అన్నిటికీ కూడా ఇప్పుడు బ్లౌజులు అన్నిటికీ ఉన్నాయి.
చీర ఐటమ్ బ్లౌజ్ కూడా అన్నిటి బ్లౌజ్ అండి. ఏదన్నా ఇన్ని చీరల్లో ఏదన్నా ఒకటి రెండు రాకపోవచ్చేమో, నైన్టీ పర్సెంట్ అన్నీ వస్తాయి.
ప్రైస్ కనుక్కోవాలనిపిస్తుందా? అడుగుదాం అయితే. ఏమండి ప్రైస్ టైం అండి.
ఇవన్నీ కూడా ఇప్పుడు మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్న price two forty nine, రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
okay okay.
మళ్ళీ మీ ఫేస్లో క్వశ్చన్ మార్క్ కనబడుతుంది మేడం నాకు.
మరి పడింది ఈరోజు.
చెప్పండి
మీరు ఏమైనా అనుకోండి, ఇవన్నీ కూడా నాకే తెలుసు.
చెప్పండి.
ఫోర్ ఫార్టీ నైన్ పెట్టాము, త్రీ డబల్ నైన్ పెట్టాము, కొన్ని ఫోర్ సెవెంటీ అలా కూడా పెట్టాము. ఎందుకో టూ హండ్రెడ్ అన్న మాట దాటకూడదు అనిపిస్తుంది.
సరే మీరు అన్నారు కాబట్టి టూ హండ్రెడ్ బిల్ అంటే ఒక రూపాయి వన్ డబల్ నైన్తో ఇచ్చేద్దాం.
వన్ డబల్ నైన్కి వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు.
వన్ డబల్ నైన్కి ఇచ్చేద్దాం. Total collection only for one double nine.
Super super super.
ఎందుకంటే మీకు మాట ఇచ్చాను, మాట నిలబెట్టుకో, వన్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నాను.
ఓకే,
వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మీకు నచ్చిన చీరలు తీసుకోండి.
ఇంకొక ఆఫర్ అడిగితే ఫోన్ పెట్టేసి వెళ్ళిపోమంటారేమో,
ఇంకో ఇంకో కావాలండి పెయిన్ వస్తుంది, అడగండి అడగండి అడగండి.
వెయిట్ వస్తుందా? ఇంకొక ఆఫర్ మిమ్మల్ని అడుగుతాను. మీ బ్రదర్ ఏమో వన్ డబల్ నైన్ ఇచ్చారు, మీరు ఇంకోటి ఇవ్వండి.
ఓకే,
ఏం ఆఫర్ కావాలి అడగండి
అడగనా?
అంటే ఏం ఆఫర్ కావాలి?
అడగండి.
మన లక్కీ నెంబర్ తొమ్మిది కదా, తొమ్మిది చీరలు తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇవ్వండి.
అవును సార్, మీకోసం ఆర్టీసీ ఫ్రీ ఇస్తాం.
సరే మీరు అడిగారు కాబట్టి Dasara నవరాత్రుల సందర్భంగా తొమ్మిది చీరలు తీసుకున్న వాళ్ళకి ఆర్టీసీకి ఫ్రీ షిప్పింగ్.
Okay okay. సో మీకు వచ్చేసరికి
ఏపీ, తెలంగాణ లేదా తమిళనాడు, కర్ణాటక మీకు ఎక్కడికైనా సరే ఆర్టీసీ ఫెసిలిటీ ఉంటే ఆర్టీసీ ఫ్రీ ఇస్తా.
ఓకే, ఆర్టీసీ వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తారు.
త్రూ అవుట్ ఎక్కడికైనా సరే ఫ్రీ ట్రాన్స్పోర్ట్.
వీరొక ఆఫర్ ఇచ్చారు, వీరొక ఆఫర్ ఇచ్చారు.
తొమ్మిది కన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది.
ఓ సూపర్.
ఇది ఇంకొక ఆఫర్ ఇచ్చారండి.
అంటే వీడియో కాల్ ఏంటంటే కొంతమంది డిజైన్స్ అర్థం కాలేదంటారు కదా, వీడియో కాల్ చేస్తే మీకు నచ్చిందని చూపిస్తాం, మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు.
మీకు నచ్చినన్ని సెలెక్ట్ చేసుకోండి.
ఓకే అండి.
అలా ఇలా చూడండి, క్రషింగ్ కూడా వేసాను,
హ్యాపీ. ఇప్పుడు ఏదో అంటారు కదా, ఫుల్ ఒక మీల్స్ తిని అమ్మయ్య హ్యాపీ అంటాం కదా, హ్యాపీ అండి, అలానే ఉంది.
అలానే ఉంది
ఇంక ఇప్పుడు మేము శారీస్ చూపించే చూసేస్తాము. మీరు ఎన్ని వేస్తారో ఇంక దాన్ని బట్టి అనమాట మమ్మల్ని సాటిస్ఫై చేయండి.
చూడండి. పట్టులు, బెనారస్లు, టిష్యూలు, ఇదిగోండి
Okay, just one double nine nine saris తీసుకుంటే free R T C transport. And next వచ్చేసరికి వీడియో కాల్ ప్రొవైడ్ ఉంది హోల్సేలర్స్కి, మినిమం తొమ్మిది పైన తీసుకునే వాళ్ళకి. And crushed Paithani border, navy blue colour and bottle green and చిలక పచ్చ కలరు విత్ వీటిలో విత్ క్రష్ ఉంది, వితౌట్ క్రష్ ఉంది అనమాట.
డిజైన్స్, కలర్ కాంబినేషన్ చూడండి. ఒకటండి, వీటిలో ఏదైనా సరే చిన్న చితక మిస్ప్రింటా డ్యామేజా ఏదైనా ఉంటుందనే తీసుకోండి.
మైనర్ మిస్ప్రింట్స్ అనేది తీసుకోండి. క్రష్డ్ నావీ బ్లూ అండ్ మనకు sorry sorry grey grey grape colour కి గ్రీను, అలానే మనకి బాటిల్ గ్రీన్ రెడ్. ఇది చూడండి మనకి red and green and green and maroon multi colour.
ఇది మనం ఫోర్ డబల్ నైన్లో ఇచ్చిన ఐటమ్.
అవునండి నాకు తెలుసు కదా, four double nine, four forty nine, three double nine పెట్టినవి అనమాట ఇవన్నీ కూడా. ఈ రోజు chance price, special price just నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. ఇంకొకటి తొమ్మిది ఫ్రీ ట్రాన్స్పోర్ట్లు ఉన్నాయి, అవన్నీ చెప్పాము. ఒకటి తీసుకోకూడదని లేదు, ఒకటి కూడా సింగిల్ కూడా సేమ్ రేట్కి ఇస్తామన్నమాట.
ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ అమ్మింది.
ఈజీగా.
ఏ రే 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 మేడం, ఇది మరి గుండె నొప్పి కాదు, ఇంకేదో నొప్పి తెస్తున్నాడు వాడు. ఎందుకంటే ఫోర్ డబల్ నైన్ కమ్మిన మధురై పట్టు కూడా two one double nine, two double nine one double nine తప్పదు కదా.
ఇదంట ఈ జార్జెట్స్ ఇక్కడ వరకు వస్తే ఇచ్చేయాలి, ఇక్కడికి వస్తే ఇచ్చేయాలి మరి.
ఇదిగోండి, ఇదేందో చూడండి, ఆఫర్ అంటే ఆఫర్ అన్నట్టుగానే ఉన్నాయి.
ఓకే అయితే ఓకే. అబ్బో సూపర్ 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 అండి.
ఇదిగో నాలుగు వందల రూపాయలు అమ్మిన ఐటమ్ అండి ఇది కూడా సేమ్ ప్రైస్, సేమ్ Price.
జస్ట్ వన్ డబల్ అవునవునవును వన్ డబల్ నైన్కే పెట్టేసామన్నమాట. So beautiful beautiful fancy item, just one double nine rupees only అండి. ద్రాక్ష కలర్ అంటే మనకి bottle green colour combination.
ప్రశాంతంగా చూసుకోండి. అసలు
ఇది చూడండి
Super.
ఈ ప్రశాంతత వద్దు మీకు. ఇంకోటి చెప్తున్నాడు, వీడియో కాల్ ఇస్తా అన్నాడు.
Video call ఇస్తామన్నారు.
హోల్సేల్ వాళ్ళు స్క్రీన్ షాట్లు, టైం వేస్ట్ ఎన్ని వద్దు. మీకు కావాలన్నా one double nine sale video call చేస్తా, చేసేసుకోండి.
చూడండి లంగావని స్టైల్ శారీ.
లంగా ఓని స్టైల్ ఈ సారీ కూడా
ఇది మామూలు ప్రైస్ కాదు, మామూలుగా మేమే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అమ్మింది. ఇది కూడా అదే price.
Just one double nine rupees మాత్రమే అనమాట. So green and మెజెంటా
ఇప్పుడు సెకండ్ వ్యక్తి వీడియోకి ఎక్కడు. ఈ రోజు వీడియోలో ఫస్ట్ రావడం, రావడంతోనే స్పెషల్ ఆఫర్ ఇవ్వడం, అది మీ చాయిస్ అండి, మీ అదృష్టం అంతే.
<laughs> ఇవ్వడం. నన్ను రేపు రమ్మంటారా?
ఇలా చూడండి, ఒక క్రషింగ్లా, ఫ్యాన్సీలా, పట్టులా,
ఓకే రేపు వీడియోకి వచ్చేస్తాను. పక్కా ట్వెల్వ్. ఓకే అండి. And sea blue and navy blue colour, అలానే green and magenta, yellow and మనకి గ్రీను, అలానే మనకి వచ్చేసరికి కెమెరాల పచ్చకు వచ్చేసరికి మంచి స్నఫ్ షేడ్ అయితే వచ్చిందనమాట. చూడండి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. Maroon red. So ఇది వచ్చేసరికి మనకి డార్క్ బాటిల్ గ్రీను.
ఇదిగోండి
ఫ్రెష్లు మేడం, మేడం ఫ్రెష్లు ఫ్రెష్లు ఫ్రెష్లు,
మీ బ్రదరేనండి ఇది, మాకు సంబంధం లేదు, మీ బ్రదరే వేస్తున్నారు ఇటు నుంచి.
జార్జెట్
ఏమీ చేయలేని పరిస్థితి.
పక్కా
fresh
ఎందుకంటే
one double nine.
six hundred అమ్మింది, one double nine.
అవును Okay right. Kranti గారు మీరు ఈరోజు అక్కడే ఉండిపోతారేమో, చాలా చీరలు ఉన్నాయి అక్కడి నుంచి, మొత్తం అందించేసేయండి మాకు. ఓకే అందరూ ఓకే చెప్పేశారు ఇక్కడ.
చూడండి,
డన్నా?
Okay
Okay done.
ఈ రోజు స్పెషల్ ఆఫర్ సేల్ అండి. స్పెషల్ అంటే స్పెషల్, ఎందుకంటే వన్ డబల్ నైన్ కి ఇంత కలెక్షన్ మనము స్పెషల్ ఆఫర్ లోనే ఇస్తున్నాను.
సూపర్. అవునవును. ఓకే, ఇందులో మళ్ళీ కలర్స్ ఉన్నాయి చూడండి. రాయల్ బ్లూ ఉంది, రత్నావళి బ్లూ ఉంది, అండ్ మనకి పింక్ అండ్ మెజెంటా కలర్ ఉంది, అండ్ బ్యూటిఫుల్ ఎల్లో విత్ మనకి వచ్చేసరికి సీ బ్లూ కలర్, అలానే మనకి వచ్చేసరికి డార్క్ బ్రింజాలు మెరూన్.
కొన్ని కలర్స్ ఇలా ఫోల్డ్ మీద వేస్తున్నాను, సేమ్ ఆల్రెడీ వేసారు కాబట్టి అలా వేస్తున్నాను.
అవి ఆల్రెడీ ఇంతకు ముందు వచ్చినవే మనం ఫోల్డింగ్ మీద వేస్తాం, అదైతే గమనించండి. చెప్పాను కదండి, ఒకటే ప్యాటర్న్ ఒకటి రావచ్చు, రెండు రావచ్చు, మూడు రావచ్చు, నాలుగు రావచ్చు, ఐదు కూడా రావచ్చు అనమాట. అలా ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. జస్ట్ ప్రైస్ జస్ట్ ప్రైస్ నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట.
Purchase
Super.
three fifty purchase
Three fifty purchase ఇప్పుడు ఇస్తున్నాము దసరా స్పెషల్ స్పెషల్లో మనం ఇస్తున్నాం అనమాట నూట తొంభై తొమ్మిది రూపాయలకే జస్ట్ బొట్టు మెరూన్ అండి, సూపర్ ఉంది.
ఇస్తుంది వన్ డబల్ నైన్.
అలానే మనకి వచ్చేసరికి పికాక్ గ్రీన్ అనమాట. చూడండి అసలు ఎంత బాగుందో కట్ బార్డర్. అండ్ మనకి peacock blue, black and red colour. Video call ఉందండి, కన్ఫ్యూజ్ అవ్వకండి.
ఇదిగోండి
ఒకవేళ మీరు ఏదైనా కన్ఫ్యూజ్ అయినా ఈ పట్టు శారీస్ కూడా మనకి హెవీ పట్టు శారీస్ బ్లాక్ అండ్ రెడ్, వీరు తీసింది బ్లాక్ అండ్ రెడ్, వీరు ఓపెన్ చేసిందేమో మనకి వచ్చేసరికి కుంకుమ రెడ్ కలర్ కి రామా గ్రీన్.
ఇదిగోండి సిక్స్ హండ్రెడ్ అమ్మింది,
అవును,
చిన్న చితక డ్యామేజ్ వచ్చిందని తీసుకోండి.
కానీ డ్యామేజ్ వచ్చిందనే తీసుకోండి చిన్న చితక. అది
ఈ రోజు ఇస్తున్నాం నూట తొంభై తొమ్మిది రూపాయలు.
ఏ చీరైనా నూట తొంభై తొమ్మిది
Royal blue pink and black and red and మనకి స్నఫ్ షేడ్కి ఏమో maroon border, emerald green, navy blue.
ఇదిగోండి ఒకటే అనుకున్నారు. ఇదిగోండి
Okay, full stock రంగంలోకి దిగారండి, ఇంకా అసలు ఆపేదే లేదనమాట. సో మీరు కూడా, మనం కూడా తగ్గేదే లేదండి. ఇలాంటి ఛాన్సులు మనం వదులుకుంటామా చెప్పండి? వెయిట్ చేస్తూ ఉంటాం కదా.
ఇది చూడండి
ఖచ్చితంగా ఖచ్చితంగా లాభాలు ఇచ్చి వెళ్తుందండి ఈ కలెక్షన్ అంతా కూడా, మిస్ చేసుకోవద్దండి బాబోయ్.
ఆరగంజ.
చీరలండి చీరలు,
స్పెషల్ ఆఫర్ సేల్ అండి.
ఇదిగోండి
very very special offer sale.
దీంట్లో మళ్ళీ
Ready అంట, రెడీ అంట,
ఆరగంజ సిక్స్ మీటర్స్.
ఒక్క ఒక్క నిమిషం క్లారిటీ చూడండి.
రెడీ అంట. ఇంకా
దాదాపుగా ఒక వెయ్యి చీర పెట్టారండి మా వాళ్ళు ఈ ఆఫర్ వీడియో కింద.
నువ్వు మామూలుగా రెడీ లేవుగా. ఓకే, వెయ్యి శారీస్
ఆఫర్ కింద ఒక వెయ్యి చీర పెట్టారు. వెయ్యి చీరలో కూడా స్పెషల్ ఆఫర్ లోనే ఇచ్చేస్తున్నాను.
స్పెషల్ ఆఫర్లో ఈరోజు అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి.
ఇదిగోండి పట్టు బేస్
ఓకే, ఎల్లో
పైతానీ పట్టు.
సూపర్ అసలు.
ఇదిగోండి దాంట్లో డిజైన్స్.
దీనిలో colours blue, sea blue, red, royal blue, pink,
ఇదిగోండి ఒకటి రెండు ఇవ్వట్ల.
ఇదిగోండి,
yellow, grey colour, royal and రత్నావళి, ఆరెంజ్ కలరు, బొట్టు maroon, navy blue colour and ink blue shade.
ఇదిగోండి జార్జెట్లో ఒకటే కదా ఇచ్చాను.
ఏమండి ఎన్ని కలర్స్ చెప్పాలండి? మొత్తం
కష్టం మేడం, కష్టం.
ఇదిగోండి జార్జెట్లో ఒకటే కదా ఇచ్చాను మీకు.
చెప్పా, చాలా చెప్పాను. అమ్మయ్యా. ఓకే,
ఇది ఒకటి, ఇది ఒకటే ఇచ్చేది అనుకోండి. ఇదిగోండి colours, ఇదిగోండి బ్లూ, ఇది బ్లూ
green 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 and blue, బ్లూలో డిజైన్ మారింది
లైన్లు కూడా చూడండి ఇంకెన్ని ఉన్నాయో.
డిజైన్స్.
చూడండి, సూపర్ అసలు సూపర్.
ఇదిగోండి
ఒక్కటండి, పది కావాలి వీడియో కాల్ చేయండి, తొమ్మిది కావాలి వీడియో కాల్ చేయండి.
అమ్మో యూనిఫామ్ శారీస్, యూనిఫామ్ శారీస్ వేసేయండి వేసేయండి వేసేయండి.
పది పైన ఉన్నాయి. ఇది ఓన్లీ చీర జాకెట్ రెండు కలిసే వస్తుంది, సపరేట్ ఏమి ఉండదు. ఒకటి రెండు ఇవ్వట్ల. ఇదిగోండి మీ ఇష్టం.
Super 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 super. One double nine one double nine uniform ఒక ట్వంటీ ఉన్నాయి. అండ్ మనకు వచ్చరికి జార్జెట్స్ రెడ్ ఉంది, రామా గ్రీన్ ఉంది, పికాక్ బ్లూ ఉంది, రత్నావళి బ్లూ ఉంది, work border, lace border, cut border.
ఇదిగోండి వర్క్ బోర్డరు. ఇది మామూలుగా లెక్కేసుకుంటే బయట Six seventy,
Okay, సో మనం ఇస్తున్నాం జస్ట్ ప్రైస్ జస్ట్ ప్రైస్ మనకు వచ్చేసరికి వన్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. కట్ బార్డర్ అయితే వచ్చింది.
ఒకటి కాదు, ఇదిగోండి
Full stock full stock full stock అనమాట. Honey colour and cream colour చూడండి ఎంత ఉందో.
మీకు ఎన్ని కావాలో తీసుకోవచ్చు.
Super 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 one double nine only అనమాట. One double nine only. Video call ఉంది, సింగిల్ శారీ తీసుకోవచ్చు. సింగిల్ కూడా అదే ప్రైస్కి ఇవ్వటం జరుగుతుంది. తొమ్మిది తీసుకుంటే ఆర్టీసీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్, ట్రాన్స్పోర్ట్కి ఖర్చు లేదు. అండ్ వీడియో కాల్ సెలెక్షన్ చేసుకోవచ్చు, నచ్చింది తీసుకోవచ్చు. ఇది ఇది తీసుకోవాలి అది తీసుకోవాలన్న ఆప్షన్ లేదు. ఇంతకన్నా ఏమి ఇవ్వాలండి దసరా పండగకి చెప్పండి? హ్యాపీగా ఉపయోగించేసుకోండి.
దసరా సేల్ అంటే దసరా సేల్ అనే ఉండాలండి, అంతే.
సూపర్ సూపర్ తొమ్మిది రోజులు చెప్పుకోవాలి కదా, మరి పెద్దగానే ఉండాలి.
అందుకోసమనే ఇలా ఇస్తున్నాం.
ఇదిగోండి
ఓకే సూపర్. అసలు బిగ్ మనకి వచ్చరికి పైతానీలు చూడండి అసలు ఎంత బాగున్నాయో చూడండి.
ఇవన్నీ పైతానీ పట్లు.
ఆల్ ఓవర్ బుట్టా జెరీస్, ఆల్ ఓవర్ బుట్టా జెరీస్. Just one double nine, just one double nine, just one one double nine.
ఇదిగోండి పైతానీ,
కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు అనమాట.
ఇదిగోండి పైతానీలో ఇది లంగావోని స్టైల్ వస్తుంది.
లంగా ఓని స్టైల్. అసలు లంగా ఓని అంటే మాత్రం ఆడవాళ్ళు బాబోయ్ నాకు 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 అంటారు ఖచ్చితం అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి నూట తొంభై తొమ్మిది రూపాయలు ఓన్లీ అండి.
టిష్యూలో బిగ్ Border ఇది కూడా
సీ గ్రీన్ అండ్ పింక్. ఎన్ని కావాలంటే అన్ని, ఎన్ని కావాలంటే అన్ని, ఎన్ని కావాలి.
వీవింగ్ డిఫెక్ట్ వస్తుంది దానికి బాగా. ఒక మీకు లంగావోని సెట్లు కుట్టున్నా సూపర్ ఉపయోగపడుతుంది, హ్యాపీ
కస్టమైజేషన్కి బాగుంటుంది. అయినా మనం ఫస్ట్ చెప్పాము ఏదైనా కొంచెం ఉంటే ఉండొచ్చు అని చెప్పేసి.
ఉండొచ్చు. ఇదిగోండి ఇది చూడండి,
Light weight light weight light weight light weight saris super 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 ఉంది ఈ సారీ అయితే మాత్రం చాలా బాగుంది.
పైతానీ వెయిట్లెస్, పైతానీలో వెయిట్లెస్ టిష్యూ టైప్ వస్తుంది.
వెయిట్ లెస్ అసలు సూపర్ ఉంది. Tissue type.
ఇది దీంట్లో ఒకటి అనుకున్నాను, ఇదిగోండి
Okay light orange and మనకి రెడ్, అలానే మనకి వచ్చరికి అన్ని ఆనియన్ షేడ్లో లిటిల్ బిట్ డిజైన్ వేరన్నమాట.
ఏది ఒకటే ఉన్నాం.
చాలా బాగుంది, బ్యూటిఫుల్.
అట్లా ఇదిగోండి ఇది కూడా
ఇందులోనే one more colour Rama green with navy blue dola అనమాట.
dola,
డోలా one double nine rupees only అండి. Pink and Rama green digital అనమాట. వన్ డబల్ నైన్ ఓన్లీ అండి, వన్ డబల్ నైన్ ఓన్లీ అనమాట. అండ్ మనకి వచ్చరికి పిస్తా గ్రీన్ అండ్ మనకి వచ్చరికి రిచ్ పళ్ళు వచ్చింది చూసారు కదా.
సిక్స్ ఫిఫ్టీ సేల్ చేసిన ఐటమ్ అండి ఇది.
ఎస్, మా అత్తమ్మ కూడా ఇలాంటి వాటిలో తీసుకెళ్ళాను.
ఒక్క చీరే ఉంది.
జస్ట్ ఇప్పుడు పెట్టేశారు వన్ డబల్ నైన్కి.
ఇదిగోండి
సూపర్ అనమాట. super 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 అసలు ఫుల్ స్టాక్ పింక్ అండ్ మనకి వచ్చరికి లక్స్ గ్రీన్, అలానే మనకి ఆరెంజ్ అండ్ బ్లూ కలర్ అనమాట.
five fifty అమ్మింది. ఒకటి కాదు మళ్ళా ఇదిగోండి
ఫోర్ ఫోర్ కలర్ చార్ట్ అయితే ఉంది. జస్ట్ ఇస్తున్న price one double nine rupees మాత్రమే అనమాట. సింగిల్ సారీ తీసుకోవచ్చండి. అండ్ తొమ్మిది తీసుకుంటే తొమ్మిది తీసుకుంటే వీడియో కాల్ ఇస్తాం.
హ్యాపీగా.
అండ్ సెలక్షన్ కావాలంటే ఇస్తాం. ఫ్రీ ట్రాన్స్పోర్ట్, ఇంట్లో ఉండి హ్యాపీగా.
ఇదిగోండి డోలాలు,
కొరియర్ ఎంత అని మీ ఇంట్లో అడుగుతారు కదా, కొరియర్ ఏం లేదని చెప్పేసేయండి, ఫ్రీగా పంపించారని చెప్పేసేయండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ మనకి వచ్చేసరికి
ఇది ఫస్ట్ వచ్చిన క్లాత్ మేడం, నాలుగు వందలు అమ్మింది డోలా, నాలుగు వందలు only one double నైన్.
డోలా అవి కూడా ఇప్పుడు వచ్చేసరికి one double nine rupees only అనమాట. కేవలం వన్ డబల్ నైన్.
ఇదిగోండి డిజైన్స్ చూడండి, కానీ మిస్ప్రింట్ కానీ చిన్న చిత్తగా డ్యామేజ్ కానీ వస్తుందనే తీసుకోండి.
సూపర్. తీసుకోవటం బెటరు, రాకపోతే మనమే హ్యాపీగా ఫీల్ అయ్యేది. మంచి yellow with pink border. Okay, ఇది కూడా చూడండి క్రీమ్ విత్ మనకి మెరూన్ రెడ్ అనమాట.
అబ్బా, సూపర్ ఉంది, సూపర్ ఉంది. సో మంచి లెనిను ఫ్యాన్సీ. ఇది కూడా మనకి వచ్చరికి మష్రూము, అలానే మనకి వచ్చరికి పిస్తా బార్డర్, కడీ బార్డర్, ఎల్లో విత్ మనకి మెరూన్, ఎల్లో with మనకి ఇప్పుడు కూడా
five hundred item madam ఇది.
మీకు తొమ్మిది మీద ఎన్ని కావాలన్నా video call option ఉంది.
ఉంటుందండి. Video call option అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. సడన్గా రావటం ఏంటి, మీరు సర్దుకోవటం ఏంటి, వీడియో ఏంటి, ఈ రేట్ ఏంటి, ఈ రేట్ ఏంటి నాకేం అర్థం కావట్లేదు.
అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటాయి మేడం.
Yellow red green colour combination, ఇది కూడా చాలా బాగుంది.
రెండు నెంబర్లు స్క్రోల్ అవుతుంటే మీకు ఏ నెంబర్ కావాలన్నా ఆ నెంబర్కి వీడియో కాల్ చేయొచ్చు. కాకపోతే మీకు ఏది నచ్చిందో ఒక పిక్ పెట్టి వీడియో కాల్ చేయండి. అప్పుడు మాకు ఏ ఐటమ్ చూపాలని ఐడియా వస్తుంది. అంతకుమించి ఏం లేదు,
ఏం అవసరం లేదు madam. One double nine sale అన్నా దానికి సంబంధించిన వీడియో కాల్ ఇది ఒక్కటి చెప్పండి చాలు.
అంతే.
No screen shots, no calls.
just ఆ మాట చెప్తే చాలు, ఇంక ఇక్కడ స్టార్ట్ చేసేస్తాం వరకు.
One double nine sale video call అంతే.
ఇదిగోండి టిష్యూ,
సూపర్ ఉంది టిష్యూ, చాలా బాగుంది. పిస్తా గ్రీన్ మంచి బార్డర్ వచ్చింది అనమాట, రిచ్ బార్డర్ వచ్చింది. సో అలానే ఏది చూపించాలి, ఈ శారీ చూపించినా ఆ శారీ చూపించినా రెండు సూపర్ అసలు.
ఎవరు ఓపెన్ చేస్తున్నారు, ఏం ఓపెన్ చేస్తున్నారు?
పైతానీలో జరీ బార్డర్.
అవును, ఇదేమో లేనిను రెండు రెండు శారీస్ పడుతున్నాయి ట్రిప్ ట్రిప్కి, ఏం అర్థం కావట్లే మ్యాటరు మామూలుగా లేదు. ఈ రోజు అయితే మాత్రం ఒకటి అర్థమవుతుంది, కస్టమర్స్కి మంచి లాభం అని అయితే అర్థమవుతుంది అనమాట.
ఇదిగోండి seven fifty.
Seven fifty rupees digital Burberry still ఉంది. Six seven hundred six double nine మనం ఇస్తున్నాం just just one double nine. And మనకి వచ్చరికి బాతిక్ బార్డరు, ఎల్లో కలరు, పట్టు జెరీ అనమాట. జస్ట్ మనం ఇస్తున్నాం వన్ డబల్ నైన్. అలానే మనకి వచ్చరికి సీ గ్రీన్ అండ్ పిస్తా గ్రీన్ పళ్ళు అనమాట.
సిరోస్కి స్టోన్ శారీ.
సిరోస్కి స్టోన్ అండ్ మనకి జెరీ బార్డర్, ఆరెంజ్ కలర్ బ్లౌజ్ పళ్ళు. స్టిల్ ఇప్పటికి కూడా హోల్సేల్ గా టూ ఫార్టీ నైన్ ఉంది, మనం ఇస్తున్నాం one forty nine rupees, one double nine rupees only అనమాట. ఇదిగోండి నేరేడు కలరు క్రష్, వన్ గ్రామ్ పట్టు ఇప్పటికి కుట్టించుకోవచ్చు ఈజీగా.
లంగా ఉన్న సెట్ కుట్టుకోవాలి పిల్లలకి, ఆరు వందలు అమ్మింది.
అవును, సూపర్ అండి, సూపర్ సూపర్.
ఇప్పుడు మీరు మీరు చేయాల్సిందల్లా వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు చేయాల్సిన ఈ ఒక్క వీడియోకి నేను అడుగుతున్నది, మీరు లైక్ చేయాలి, హైప్ ఇవ్వాలి, లైక్ చేయాలి, హైప్ ఇవ్వాలి. హైప్ అంటే ఏంటన్నా మీరు లైక్ ఇవ్వగానే దాంట్లో కనిపిస్తుంది హైప్ అని. ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళకి అదే చెప్తున్నా, ఈ ఒక్క వీడియోకి నాకు లైక్స్ కావాలి, కామెంట్స్ కావాలి, హైప్ కావాలి.
లైక్స్ కావాలి పక్కా. ఓకే,
ఎందుకంటే ఇంత ఆఫర్ ఇచ్చిన తర్వాత కూడా మీరు లైక్ చేయకపోతే ఇంక నేను మీకు నెక్స్ట్ ఆఫర్ ఏమి ఇవ్వాలని మీకు క్వశ్చన్ అంతే.
అవునవును,
ఇది మీకు నేను వేస్తున్న ఎదురు క్వశ్చన్ అన్నమాట.
అసలు మీరు చెప్పనవసరం లేదండి. మీరు ఇచ్చే ఆఫర్కి మీ మీకు ఎంతమంది ఫ్యా ఫేవరెట్స్ కస్టమర్స్ ఉన్నారో మీకు తెలుసు కదా, అందరు ఖచ్చితంగా లైక్ అయితే వేసేస్తారనమాట. సూపర్ సూపర్ గ్రేప్ అండ్ మనకి వచ్చేసరికి green colour, just price super ఉందండి. One double nine rupees only అనమాట. ఛాన్స్ రేటు, ఛాన్స్ రేట్. నాకు ఒక్కటి అర్థమవుతుంది, ఈరోజు క్రాంతి చీరలు తీయడం, క్రాంతి గారు పట్టుకొని ఉండడం, ఇదే ఫిక్స్. ఇంకా అదే ఇది
ఆ స్మైల్ పెట్టండి, ఫుల్ యాక్టివ్ తో ఉన్నాడు మా కుర్రోడు. ఫుల్ సక్సెస్ చేయండి.
ఇదే ఇదే ఇదే. ఓకే, గ్రీన్ కలర్ అండ్ మనకి మెరూను, అలానే నావీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి రెడ్ అనమాట. ఫుల్లీ ఫుల్లీ క్రష్లో చాలా స్టాక్ అయితే ఉంది. ఇక్కడ ఒకరున్నారు. Hi Anju. Hi hi. So beautiful beautiful beautiful.
ఇదిగోండి
ఏంటో తెలుసా ఈరోజు బెనారస్ కాదు, మీ అన్న వాళ్ళు ఏం చేశారు తెలుసా?
బెనారస్.
ఏం చేశారు తెలుసా? తెలీదా? నువ్వు ఎక్స్పెక్ట్ ఇప్పుడే వచ్చావు, ఎక్స్పెక్ట్ చేయి.
నేను ఇప్పుడే వచ్చా.
ఎంత చీరలు? Four double nine, four forty nine తెలుసుగా. ఎంతకు పెట్టారో గెస్ చేయి.
Four hundred.
Four hundred అంట. ఇంకొంచెం తగ్గమ్మా, ఇంకొంచెం రేటు తగ్గించు.
Three fifty.
Three fifty. ఇంకొక ఛాన్స్ ఇస్తాం పో.
Three hundred final ఇదైతే.
ఫైనలా? ఉమ్, అయిపోయింది, మూడు ఛాన్సులు అయిపోయినాయి. ఇక్కడేమో చీరలు ఆగవు, ఇక్కడేమో రేటు ఫైనలైజ్ అవ్వలేదు. చెప్పనా?
చెప్పండి.
నూట తొంభై తొమ్మిది రూపాయలకి ఇచ్చారు.
అవునా?
నమ్ముతావా?
నమ్మను నేను.
నమ్ ఇంకొకటి ఉంది ఆఫరు, ఫ్రీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇచ్చారు. ఇం- ఇంకొకటి ఉంది ఇంకొకటి ఉంది. రేపు పొద్దున గట్టిగా టిఫిన్, మంచి టిఫిన్ అమ్మ చేత చేయించుకొని తినేసిరా. తొమ్మిది సెలెక్ట్ చేసుకునే వాళ్ళకి వీడియో కాల్ ఇచ్చారు. అది రేపు వీడియో కాల్స్ చూపించేవి, ఆన్లైన్ చూసేది నువ్వేగా. ఓకే, వెళ్దామా వీడియోలోకి? సో ఏంటండి ఎన్ని వేసారు దాని తర్వాత ఇందాక?
ఒక పదేసి ఉంటావు.
పది పైన పడిపోతూనే ఉన్నాయి.
ఉమ్, మరి ఎలా చూపించాలండి నేను?
ఇదిగోండి ఇదొకటి, ఇదిగోండి ఎన్నవే ఇది
ఆ,
ఒకటి
ఇది
ఇవన్నీ అయ్యి. ఉమ్,
మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది,
ఇదిగోండి
ఉమ్, ఓకే ఉమ్, ఓకే
హ్యాపీగా వీడియో కాల్స్ చేయండి. ఎన్ని కావాలి?
ఇదిగోండి చీర జాకెట్.
ఒక వెయ్యి చీరతో మేము రెడీగా ఉన్నాం. మీరు షాప్ visit చేయడానికి కానీ లేదా ఆన్లైన్ తీసుకోవడానికి మీరు రెడీగా ఉన్నారా?
thousand
మేము మీకు ఆఫర్ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం.
thousand saris
ఒకటే ఆఫర్, only for one double nine.
ఒకటే offer.
ఇదిగోండి సాఫ్ట్
సూపర్ అండి.
అన్న మేము వచ్చి తీసుకున్న తర్వాత అయినా మీరు కొరియర్కి వేస్తారా?
జూట్ సెవెన్ ఫిఫ్టీ అమ్మింది.
అవునవునవును. ఆ.
మీరు వచ్చి తీసుకోండి అన్నా, మేము మోయలేము, నేను ఆర్టీసీకి వేస్తా, నేను పంపిస్తా హ్యాపీగా.
ఉమ్. వాళ్ళు వెళ్ళేలోపు బెయిల్ పంపించేద్దాము. వాళ్ళు వెళ్ళేలోపు.
మేము ఆర్టీసీ వేస్తాం.
ఓకే ఉమ్.
మీరు రండి, విజిట్ చేయండి, సెలెక్ట్ చేసుకోండి, మీరు వెళ్ళిపోండి, నేను పంపిస్తా.
ఇదిగోండి
ఓకే ఉమ్. మీరు హ్యాపీగా సెలెక్ట్ చేసుకుని మీ ఇళ్ళకి హ్యాపీగా వెళ్ళిపోండి. మీ కలెక్షన్ మీ ఇంటికి వచ్చేస్తుంది. ఇక్కడ ఉంది మనకి అభయ ఆంజనేయ వారి బ్రదర్స్ అనమాట. అస్సలు ప్రాబ్లమే లేదు. మీ స్టాకు మా స్టాక్ లాగా మేము అలానే చూసుకుంటాం. అమ్మో ఇది భలే ఉందండి. బ్యూటిఫుల్ రెడ్ రిచ్ పళ్ళు, చాలా బాగుంది. Just price one double nine rupees only అని. అబ్బో, ఇది ఇంకా బాగుందిగా. ఒక్క సెకండ్ అలా కళ్ళు మూసేలోపు చీరలు మారుతున్నాయండి. ఇక్కడైతే మాత్రం lavender and Lux green super pink.
కస్టమర్లు కోరిక మేరకు డిజైన్స్ అన్ని మారుతాయి.
మీరు చూడాలి అనుకున్న అసలు లేడీస్ ముందు చీరలు చూడటం కన్నా వంట పక్కన పెట్టేస్తాం, అన్ని పక్కన పెట్టేస్తాం, ఒక నిమిషం పిల్లల్ని కూడా
ఇదిగోండి
అందుకోసమే మేడం గారికి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఈరోజు ఈ రోజు వీడియో కొంచెం ఎర్లీగా, ఎందుకంటే వాళ్ళు మధ్యాహ్నం తర్వాత అయితే బయలుదేరి రావాలంటే కష్టం అవుతుంది కాబట్టి కొంచెం కుదిరినంత వరకు ఎర్లీ మార్నింగ్ రిలీజ్ అయితే మీరు వీడియో చూసిన వాళ్ళు వెంటనే బయలుదేరడానికి కానీ రావడానికి కానీ వాళ్ళకి పాసిబిలిటీ ఉంటుంది, చూపించడానికి మాకు కూడా పాసిబిలిటీ ఉంటుంది.
పక్కన పెట్టి చీరలు చూస్తాము. చెప్పండి అమ్మా. ఓకే ఓకే అండి. ఎర్లీ మార్నింగ్. అవునవునవును. ఓకే అండి, తప్పకుండా.
ఇదిగోండి సిక్స్ ఫిఫ్టీ.
లేట్ నైట్ అయినా సరే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఈ ఒక్కరోజు స్పెషల్ ఆఫర్ లో లేట్ నైట్స్ కూడా ఇస్తాను, నో ప్రాబ్లం.
లేట్ నైట్స్ కూడా no problem. And ten hours twelve hours work కాదంటే ట్వంటీ ఫోర్ అవర్స్ రేపటి రోజున వర్క్ అంట స్టిల్. అండ్ మనం ఇస్తున్న ప్రైస్ బాబాయ్ టూ సారీస్ గ్రీన్ వస్తుంది, ఆనియన్ పింక్ వస్తుంది.
అయితే
ఇదిగోండి
గ్రీన్ రెడ్ ఫస్ట్ పడింది.
ఆ జరీ చూడండి.
అసలు రెండు కిర్రాకున్నాయి అసలు. ఆనియన్ పింక్ అనమాట. అలానే మనకి వచ్చరికి పిస్తా గ్రీను, అలానే మనకి వచ్చరికి బాటిల్ గ్రీను, అలానే చామంతి గ్రీను.
ఇదిగోండి పైతానీలో జరీ డిజైన్.
సూపర్ ఉంది, సూపర్ ఉంది. Just price one double nine. Orange and Ratnavali blue shade అనమాట. Super super super.
ఎట్లాంటి ఎక్కువ అడగకండి, తప్పుగా అనుకోవద్దు.
ఒక్కటే చీర ఉంది, అది కూడా ఇచ్చేస్తాం.
ఓకే ఓకే
మళ్ళీ ఇది పది మంది అడిగి లేదన్నా అంటే అన్నా పెట్టారు అయిపోయిందా, ఒక్కొక్కటి ఉన్నాయి ఉండవండి, అయిపోతూనే ఉంటాయి.
ఓకే అండి.
ఇది చూడండి,
మంచి మనకి రాయల్ బ్లూ కట్ బార్డర్ ఒకటైపోతే ఇంకోటి ఏంటండి, దానికి మించిన డిజైన్ ఉంది కదా,
ఎన్ని కావాలన్నా
దానికి మించినవి ఉన్నాయి.
అది మ్యాటర్ అది కదా మనకి.
మీకు ఈ ఆఫర్ మీరు తీసుకునే దాన్ని బట్టి continue
Border okay okay
ఇదిగో
ఉంటుందా లేదని కూడా చెప్తా.
okay dola and lavender super super one double nine rupees only అండి.
ఇదిగోండి
And pink colour red colour అనమాట. Beautiful beautiful beautiful.
ఇదిగోండి ఇంకోటి Number of design.
Okay super sari. ఇది ఇది పళ్ళునా బార్డరా?
ఇది design six fifty, two hundred.
మామూలుగా లేదు అసలు sorry, ఈజీగా ఉంటుంది. టూ హండ్రెడ్ తొమ్మిది తీసుకోండి, తొమ్మిదిలో ఇది ఉంటే మిగిలిన ఎనిమిది కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ వచ్చేస్తుంది మనకి. సూపర్ పింక్ అండ్ మనకి వచ్చేసరికి ఇలాంటివి బాగా అమ్ముడవుతాయి దసరా టైమింగ్స్లో. ఇది కూడా కిర్రాకు, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. One double nine only, one double nine only అండి. ఎన్నిసార్లు చెప్పినా తక్కువే, వన్ డబల్ నైన్ ఓన్లీ అండి, ఓన్లీ అండి. జస్ట్ అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి, అస్సలు వదులుకోవద్దండి. ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటే మీకు అర్థం కాలేదా, చక్కగా డిజైన్స్ వీడియో కాల్ అయితే చూపిస్తారనమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్.
ఒక్కటి మేడం, వీటిలో ఏంటంటే చిన్న చిన్న డ్యామేజ్ రావచ్చు, ఎక్కడన్నా ఒక చీర రెండు చీరలకు బ్లౌజ్ రాకపోవచ్చు. ఎందుకంటే ఇన్ని వెయ్యి చీరల్లో ఏదన్నా ఒకటి రెండు బై మిస్టేక్ అంటే ఇదిగోండి ఇప్పుడు దీని బ్లౌజ్ విడిగా వచ్చింది, ఏదన్నా జారిపోయి ఉండొచ్చు.
అది కామన్.
ఇట్లా
ఓకే అండి. సో బ్యూటిఫుల్ క్రీము, అలానే మనకి వచ్చరికి లెమన్ ఎల్లో,
ఇదిగోండి
సమస్య చేస్తున్నాను
చీరా జాకెట్.
సూపర్ మల్టీ కలర్, చాలా బాగుంది, చాలా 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 బాగుంది అనమాట. సూపర్ అండి, సూపర్ అండి.
ఇప్పుడు మా
Green colour, green colour super. అసలు శారీస్ అయితే కిర్రాక్ అయితే ఉన్నాయి.
ఇదిగోండి పైతాన్.
పైతాన్ సూపర్ అండి. వన్ డబల్ నైన్ అసలు మామూలుగా లేదు, మామూలుగా లేదు.
మీ ఇష్టం అండి, ఎన్నైనా తీసుకోండి.
సో చూడండి.
మీరు ఎన్ని తీసుకున్నా అదే ప్రైస్.
ఓకే,
ఎన్ని తీసుకుని అన్నాడు కదా, ఒకటి రెండు తీసుకున్నా మీకే నష్టం, నాకే నష్టం లేదు.
అవును, ఇలాంటి ఛాన్స్ ఉపయోగించుకోవాలి కదా, అస్సలు మిస్ చేసుకోకూడదు.
ఎందుకని ఇలాంటి మంచి ఐటెం దొరకదు.
అవును, ఈ ప్రైస్కి అసలు దొరకవు ఇలాంటివి, అసలు మిస్ చేసుకోకండి. One double nine rupees only అనమాట. అండ్ ఎల్లో విత్ మనకి గ్రీన్ బార్డర్, ఎల్లో విత్ మనకి పింక్ బార్డర్, అలానే మనకి వచ్చరికి పింక్ కలరు.
ఒకసారి ఒక్కసారి ఆ హైట్ కూడా చూపించండి. అసలు సుమారు ఏమాత్రం హైట్లు వేసామా కూర్చోండి.
చూసారు కదా ఎన్ని సారీస్ అసలు ఇప్పటికీ లైన్ అయితే మామూలుగా పెరగల. చాలా చీరలండి, చూసుకున్నన్ని డిజైన్స్, చూసుకున్నన్ని సారీస్ అనమాట. ఇవన్నీ కూడా మీకు వచ్చేస్తాయి, మీకు వచ్చేస్తాయి వన్ డబల్ నైన్ రూపీ. వామ్మో, ఇంకా ఇంతే ఇన్నేసామా అంజు?
చాలా ఉన్నాయి ఇంకా.
అసలు నువ్వు రాకముందు స్టార్ట్ అయ్యింది చూడు, ఎన్నేసారు అన్న వాళ్ళు. సో మంచి మనకి వచ్చరికి లావెండర్ అండ్ పింక్ అనమాట.
ఇదిగోండి సెవెన్ ఫిఫ్టీ digital,
ఇప్పుడు వన్ డబల్ nine, ఇప్పుడు
One double nine
ఇంతకు ముందు రేటు ఇప్పుడు
సెవెన్ ఫిఫ్టీ, ఇప్పుడు two hundred.
one double నైనే.
వన్ డబల్ నైనే. వామ్మో, వచ్చేసావు నువ్వు రంగంలోకి. సో వన్ డబల్ నైన్ అంట. సో చూసారు కదా, రియల్లీ రియల్లీ నైస్ అండి. చాలా చాలా ఎక్కువ సారీస్ అయితే ఉంది, ఫుల్ స్టాక్ ఉంది, ఫుల్ కలెక్షన్ ఉంది, మిస్ చేసుకోవద్దండి. ఇది సారీ ఇలా అనమాట.
మా కుర్రోళ్ళు తీస్తున్నారు, వేస్తున్నారు, చూపిస్తున్నాం.
అవును,
ఇంతకీ ఎన్ని చూపించాం, ఎంత రేట్లు ఏ రేటుకి వెళ్ళిపోతుంది అని కూడా క్లారిటీ లేని పరిస్థితి ఈరోజు.
నాకు క్లారిటీ లేని పరిస్థితి. జస్ట్ ఇస్తున్నాం ఈ రోజు రేటు, స్పెషల్ రేటు నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. అసలు అవును, అసలు ఇందాక నుంచి ఎంత ఎంత పట్టుకొని ఉన్నాడు అసలు.
ఇదిగోండి, ఆ ల్యాప్టాప్ కష్టం చూడండి పాపం. అల్లాడిపోయిన నుంచి లేపి ఇచ్చి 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 ఇచ్చి
ఒకటే పొజిషను, చీరలు పట్టుకోవడం, అందించడం, తమ్ సింబల్ చూపించడము.
అందించడం.
Just price one double nine rupees only అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. వీడియో కాల్ ప్రొవైడ్ అయితే ఉంది తొమ్మిది సారీస్ తీసుకునే వాళ్ళకి. అలానే వీడియో కాల్ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంది తొమ్మిది సారీస్ తీసుకునే వాళ్ళకి. సింగిల్ సారీ తీసుకునే వాళ్ళకి నూట తొంభై తొమ్మిది రూపాయలకే అయితే ఇస్తున్నారనమాట. టూ ఫార్టీ నైన్ రూపీస్ పెడదాం అనుకున్నారండి. ఇన్ని వేల చీర అంటే ఒక వెయ్యి చీరల మీద యాభై రూపాయలు తగ్గించాలంటే ఎంత చా అంత ఎంత ఛాలెంజింగ్గా మీరు ఆలోచించండి. సో వెయ్యి శారీస్కి స్పాట్లో యాభై రూపాయలు తగ్గి వెయ్యి ఇంటూ యాభై రూపాయలు బిల్లులో వదులుకుంటానని చెప్పారు.
ఇంకొకటి అసలు ఒక్కొక్క చీర ఒక్కొక్క చీర పర్చేజ్ అండి. దీంట్లో త్రీ హండ్రెడ్ ఉన్నాయి, త్రీ ఫిఫ్టీ ఉన్నాయి, ఫోర్ హండ్రెడ్ పర్చేజ్ చేసినవి ఉన్నాయి, ఫోర్ హండ్రెడ్ దాకా. అది కూడా మొత్తం కలిపి మీకు only one double nine.
ఇదిగోండి,
ఎందుకంటే Dasara ధమాకా
One double nine one double nine
ఇది ఫోర్ ఫిఫ్టీ పర్చేజ్.
సేల్లో అలానే ఇచ్చాను.
అవును, ఫోర్ ఫిఫ్టీ. ఇప్పుడు just one double nine only అనమాట.
ఇదిగోండి one double nine.
వన్ డబల్ నైన్ ఓన్లీ అనమాట. సూపర్ అండి, సూపర్ అంటే సూపర్ అనమాట అసలు. వెరీ వెరీ నైస్ అసలు. Yellow and Rama green. So అందులోనే ఇంకొకటి అసలు చెప్పాను కదండి, ఒక్కోసారి పది తగలచ్చు, ఇరవై తగలచ్చు, ఐదు తగలచ్చు, ఆరు తగలచ్చు అనమాట. So pink and blue, yellow pink, navy blue mirror work, pink border, orange and మనకి వచ్చరికి గ్రీన్ షేడ్ అనమాట. ఎల్లో విత్ మనకి వచ్చరికి Lux green. Super super super. చూపిస్తే వస్తానే ఉంటాయి అనుకుంటా వెయ్యి చీరలు.
వస్తానే ఉన్నాయి, ఇంకా ఎక్కువే
మీ ఓపిక.
మన ఓపిక
ఉన్నట్టున్నాయి. నేను ఏదో రఫ్గా చెప్పాను, నాకు తెలిసి ఇంకా ఎక్కువే ఉన్నట్టున్నాయి.
ఇంకా ఎక్కువే అయితే మనకైతే కలెక్షన్ అయితే ఉంది.
పదిహేను వందల చీర, మా వాడికి
పదిహేను వందల చీర,
కౌంట్ చేసి
వెయ్యి చీరే గుర్తుంది.
వెయ్యి చీరే గుర్తుంది, పదిహేను వందలు.
పదిహేను వందల చీర, ఒకటి రెండు కాదు.
Okay okay.
ఇదిగోండి డిజైన్ చూడండి.
సో రేపటి రోజున కొంచెం ఫోన్స్ ఛార్జింగ్ పెట్టుకోండి, వీడియో కాల్స్ చేసుకోండి. యాభై కావాలా?
బ్యాటరీస్ ఛార్జింగ్ అన్ని రెడీగా పెడతాను, మీరు వీడియో కాల్ చేయటమే లేట్.
ఓకే, లేటు. అంజు కూడా రేపు పొద్దున ఇక్కడ ఫుల్ అంతా ఇక్కడే ఉంటుందన్నమాట. చెప్పింది గట్టిగా టిఫిన్ తినోసి వస్తా వస్తానని చెప్పేసి. Okay, and full video call అయితే అస్సలు చక్కగా అయితే ప్రొవైడ్ చేస్తారు. అసలు మిస్ చేసుకోవద్దండి చాయిస్ని అయితే మాత్రం. Just one double nine free transport అనమాట. దసరాకి అభయాంజనేయ వారి గిఫ్ట్ అనుకోండి ఆడపడుచులకి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ తొమ్మిది, మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట. So really really nice. And green and మనకి వచ్చరికి మంచి జెరీ బార్డర్, అలానే మనకి షేడెడ్ పింక్ విత్ మనకి వచ్చరికి పర్పుల్ కలరు, అలానే మనకి వచ్చరికి Paithani and navy blue with మనకి కడీ బార్డర్స్ అండ్ మనకి వచ్చరికి చెక్స్ పళ్ళు and crushed bottle green and red అనమాట.
పైతాని,
అలానే మనకి ఎల్లో విత్ పింక్, అలానే మనకి వచ్చరికి sea blue colour and dark bottle green checks and మనకి పోచంపల్లి డిజైన్. జస్ట్ క్రాంతి గారు ఎంతసేపు మాట్లాడ నేను ఎంతసేపు మాట్లాడాలి నువ్వు డిసైడ్ అయ్యావు, మాట్లాడుతూనే ఉండాలా? నువ్వు తీస్తూనే ఉన్నావు క్రాంతి, నువ్వు ఇంకా ఉన్నాయా? నువ్వు ఆపేస్తే వీళ్ళిద్దరు ఆగుతారు, ఇంకా ఇస్తావా? రెడ్ అండ్ మనకి వచ్చేసరికి green, yellow and bottle green and sea blue with మనకు temple border, cut border, traditional border.
ఇదిగోండి పైతానీలో temple border.
Just నూట తొంభై తొమ్మిది రూపాయలు ఓన్లీ అనమాట.
మాకు ఏదైనా స్టూల్ వేయండి మరి, మేము నించోవాలి ఇక్కడ. అందట్లా, చాలా అందట్లా మాకు.
మీరు నిల్చోలేని అంటున్నారు కాబట్టి ఇంకా ఆపేస్తున్నాం, దాదాపుగా చివరికి ఆపేస్తాను,
సూపర్.
ఇగోండి
ఇంకా ఆపుతా ఇప్పుడు.
ఓకే ఓకే అండి, సూపర్.
పాపం మా వాడి చేతిలో పట్టున్నంత వరకు వేసి ఆపేద్దాం.
సరే అండి, ఇదేదో బాగుంది.
ఇగోండి,
ఓకే అండి, కానీ ఉన్న శారీస్ అన్నీ ఒకవేళ వంద తీసుకుని రెండు వందలు తీసుకుంటాను అనే వాళ్ళకి వీడియో కాల్ మాత్రం చక్కగా ప్రొవైడ్ చేయాలండి.
హ్యాపీగా ప్రొవైడ్ చేస్తాం, వీడియో కాల్ హ్యాపీగా ప్రొవైడ్ చేస్తాం. మీరు హ్యాపీగా వీడియో కాల్ నచ్చినట్టు
మీకు నచ్చిన చీరలు ఇస్తాం.
ఈ ప్రైజ్కి వదులుకోరండి.
తీసుకోవచ్చు.
మన వాళ్ళు చాలా మంది మధ్యతరగతి వాళ్ళు ప్రాఫిట్ కోసం ఎదురు చూసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఇలాంటి టైంలో ముందుకు వస్తే మాత్రం కొంచెము ఎక్స్ట్రా మన వాళ్ళు ఉన్నారు కదా, పాత వాళ్ళు, వాళ్ళకి ఫోన్లు చేసైనా పిలిపించైనా కొంచెం రేపు వర్క్ ఎక్కువ చేయించండి.
చేపిద్దాం మేడం, చేపిద్దాం
ఇగోండి,
Okay, super super super.
గ్యారంటీగా.
Grey and మనకి వచ్చరికి maroon. Very nice, very nice.
చెప్పాం కదా ఇంకా మిమ్మల్ని కష్టపెట్టమని, మా వాడు ఆగిపోయాడు, స్టక్ అయిపోయాడు.
అందుకని ఆపాం.
ఓకేనా? ఓకే అండి, thank you, thank you so much.
Thank you madam.
కస్టమర్ల కోరిక మేరకు offer video.
Okay, thank you so much అండి.